వైఎస్ఆర్ జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో రైతులు అవసరాలు నిమిత్తం శుక్రవారం ఉదయం జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే సి ఆదినారాయణ రెడ్డి మరియు టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డిలు మైలవరం జలాశయం ఉత్తర కాలువ ద్వారా నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ మైలవరం జలాశయం పూర్తి సామర్థ్యం 6.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 0.695 టీఎంసీల నీరు నిల్వ ఉందన్నారు. అయితే ఎగువనున్న గండికోట ప్రాజెక్టుకు ఇప్పటికే సుమారు 18 టీఎంసీల నీరు చేరుకుందని, ప్రస్తుతం గండికోట ప్రాజెక్టు నుండి 7500 క్యూసెక్కుల నీరు మైలవరం జలాశయానికి విడుదల చేస్తున్నందున రైతాంగాన్ని ఆదుకునేందుకు మైలవరం ఉత్తర కాలువ ద్వారా నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. ఉత్తర కాలువ చివరి ఆయకట్ట వరకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అధికారులకు సూచించారు.
అంటే ఇప్పుడు పోయే కాలువ నార్త్ కెనాల్ 40 క్యూసెక్కుల తరపున చొప్పున ఎంత వీలుంటే లాస్ట్ పోయేదానికోసం ఇంకా కాలువ సామర్థ్యం పెంచండి. వీళ్ళన్నట్లు కోరిక ప్రకారం ఎన్ని కావాలంటే అన్ని పొక్కులైన పెట్టండి. నేను మాట్లాడతా, సి గారు కూడా ఒప్పుకున్నారు. మైలవరంకు గండికోట నుండి కావాల్సినంత నీళ్లు ఇప్పటికే 19 టీఎంసీ, మీకు చాలామంది తెలుసో లేదో 19 టీఎంసీ చేరుకునేది. రోజుకు ఒక టీఎంసీ వస్తుంది. అక్కడ శ్రీశైలము పరిగెత్తాంది 2.5 లక్షలతో శ్రీశైలము, 3 లక్షలతో నాగార్జున సాగరు, పులిచింతల నిండింది. కింద విజయవాడ దగ్గర ఉండే ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా సముద్రానికి నీళ్లు పోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆగస్టు నెలలో 20 ఏళ్ల కిందట ఎప్పుడో పారింది, ఇప్పుడు మళ్ళీ ఉందంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అదృష్టం, రైతుల అదృష్టం. మీరు ఫసల్ బీమా యోజన కూడా అది తిరిగి ప్రవేశపెడతారు. అది చిన్న మొత్తం, 20 రూపాయికి 20 పైసలు మాత్రమే ప్రజలు కట్టాల, రైతులు కట్టాల. 40% కేంద్రం కడుతుంది, 40% రాష్ట్రం కడుతుంది. గతంలో మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కడతా నేను కడతా అని అందరికీ బొప్పి కట్టించాడు. అతనికి ఇక్కడ బొప్పి కట్టింది, అందరికీ పెద్ద బొప్పి కట్టించాడు. వామికొండతో పాటు ఆ చిత్రావతి కూడా పోతాయి, చిత్రావతి నది కూడా నీళ్లు వదులుతాం. ముఖ్యమంత్రి గారు ప్రతి చెరువు ప్రతి కుంట బాగుండాలన్నారు. మేము శ్రీశైలం నీళ్లు మనకు రావాలా, మనకు రావాలంటే కిందికి కూడా అందరికీ చేరాలా. ఈసారి పంటలన్నీ బాగా పండేదానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పురమాయిస్తారు. కాబట్టి అందరూ రైతులు మీరందరూ బాగుండాలా, చేనేతలు బాగుండాలా, విద్యార్థి బాగుండాలా, ఉద్యోగ అవకాశము నేను జాబ్ మీద కూడా పెట్టబోతున్నా ఒక 10-15 రోజుల్లో.